శనివారం ఉపవాసం ఉండటం వల్ల కలిగే లాభాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఉపవాసం ఉండి వెంకటేశ్వరుని మాత్రమే పూజించాలా? ఆ రోజుకి ఇంకేం ప్రత్యేకత లేదా? ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. పండుగ రోజుల్లో ప్రత్యేక పూజల సమయాల్లో ఉపవాసం ఉండటం అనేది హిందూ ఆచారాలలో ముఖ్యమైనది. పండుగలను బట్టి వారి వారి ఇష్ట దైవాలను బట్టి వారంలో ఒకటి రెండు రోజులు ఉపవాసం ఉంటూ ఉంటారు. ఇలా చేయడం వారికి దైవానుగ్రహం కలిగి శుభ ఫలితాలు అందుతాయని కూడా నమ్ముతారు. ఈ క్రమంలోనే శనివారం ఉపవాసం ఉండే వారి అభీష్టం ఏంటంటే, వారిపై వెంకటేశ్వరుడి అనుగ్రహం ఎందుకుంటుంది, వారికి హనుమంతుని ఆశీర్వాదం లభించడం వల్ల ఏం జరుగుతుంది, అవన్నీ కూడా తెలుసుకుందాం. పెద్దలు చెప్పినట్లుగా ఉపవాసం అంటే ఉపేవాసం. ఉపే అంటే సమీపే అని అర్థం. దేవుడికి దగ్గర మనస్సును ఉంచుతూ ఆధ్యాత్మిక చింతనలో గడపడం. కఠిన ఉపవాసాన్ని కూడా హిందూ శాస్త్రంలోనూ ఆమోదించలేదు. కనీసం ఉపవాసం ఉండాలనుకున్న పూట రెండు గ్లాసుల మజ్జిగైనా తాగాలని చెప్తూ ఉంటారు. మరి శనివారం ఉపవాసం ఉండటం వెనుక ఆంతర్యం ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితంలో శని ప్రభావం ఉంటుందని హిందువులు బాగా నమ్ముతారు. శని పేరు తలిస్తేనే కష్టాలు వస్తాయని భయపడుతూ ఉంటారు. వాస్తవానికి శని భౌతిక ఒత్తిడులకు తలవంచకుండా తల ఎత్తుకు తిరిగే సామర్థ్యాన్ని కలిగిస్తాడట. మనల్ని యోగపరంగా ముందుకు తీసుకెళ్లి కర్మయోగాలుగా మారే అవకాశం కల్పిస్తాడట. ఫలితంగా శని బారిన పడిన వారు దృఢ స్వభావులుగా మారతారట. కష్టాల నుంచి గట్టెక్కి మనల్ని మనం తీర్చిదిద్దుకునేలా మారాలంటే శని అనుగ్రహం పొందాలి. శని భగవానుని జీవితంలో నిత్యం ఎదుర్కొంటున్న ప్రతికూలతలను, దురదృష్టాలను నివారించడానికి వేడుకుంటూ శనివారం ఉపవాసం పాటించడం చాలా ప్రయోజనకరంగా కనిపిస్తుంది. అంతేకాకుండా శనివారం రోజు హనుమంతుని ఆరాధించడం వల్ల కూడా శని ప్రభావం తగ్గుతుందట. మినుములు, ఉప్పు, మిరియాలతో చేసిన వడలను హనుమంతుడికి నైవేద్యంగా సమర్పించి మరికొన్నింటిని ఇంకొందరికి పంచడం వల్ల కాస్త ఉపశమనం ఉంటుందట. శనివారం ఉపవాసం ఉండటం వల్ల శనిదోషం మాత్రమే తొలగిపోకుండా వెంకటేశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుందట. పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి శని బాధలుండవంట. ఈ వారాన్ని సాక్షాత్ శనిదేవుడే శ్రీనివాసుడికి ఇచ్చాడట. అందుకే ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటివి నడుస్తున్నప్పుడు నియమనిష్ఠులతో ఏడుకొండల శ్రీనివాసుని పూజిస్తే తప్పకుండా ఫలితం ఉంటుందట. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడికి కూడా శనివారం అంటే మహాప్రీతి. మొదటి నుంచి వెంకటేశ్వరుడి లీలలన్నీ శనివారమే జరుగుతూ ఉండటం మనం గమనించవచ్చు. తనకు ఆలయం నిర్మించమని తొండమాన్ చక్రవర్తిని ఆదేశించింది శనివారమే. శ్రీనివాసుడు తొలిసారిగా శనివారమే ఆలయంలోకి ప్రవేశం చేశారు. అంతేకాకుండా శ్రీ పద్మావతి అమ్మవారిని వివాహమాడింది. సృష్టికి మూలంగా భావించే ఓంకారం ప్రభవించిన రోజు, శ్రీనివాసునికి ఎంతో ఇష్టమైన చక్రతాల్వార్ పుట్టిన రోజు శనివారమే. సాక్షాత్ శ్రీనివాసుడే శనివారానికి అంత ప్రాధాన్యతనిచ్చాడు కాబట్టి శనివారం ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు.